యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయన. మనకు బలమైన దేవుడు మనకు బలమైన క్రియలు చేయబోతూ, మనకు బలంగా ఉండబోతున్నాడు, మనకు ఆయన గానమై ఉండబోతున్నాడు, మనకు రక్షణగా ఆయన ఉండబోతున్నాడు. నీ జీవితంలో ఎవరు నీకు రక్షణ అని నమ్ముతున్నావు? ఎవరు నీకు బలమని నమ్ముతున్నావు? నీకు మాట వస్తుందంటే ఆ మాట ఎవరి ద్వారా అని నమ్ముతూ ఉన్నావు? ఒకవేళ దేవుడి కంట ప్రాముఖ్యమైన మనుషులు కానీ, దేవుడి కంట ప్రాముఖ్యమైన ప్రజలు కానీ, దేవుడి కంట ప్రాముఖ్యమైన విధానాలు కలిగిన క్రియలు కానీ నీకుంటే దేవుడు నీతోనే చెబుతూ మాట్లాడుతూ ఉన్నాడు, నా బలము, నా గానము, నా క్రియ నీవై ఉన్నావు ప్రభువా. నీవు నాకు రక్షణ అయి ఉన్నావు ప్రభువా. నీవు మాత్రమే నన్ను నడిపించే దేవుడు అయి ఉన్నావు ప్రభువా అని నిర్ణయం తీసుకుంటావా? దేవుడే నీ బలం, దేవుడే నీ గానం, దేవుడే నీకు రక్షణ. నా సహోదరి సహోదరుడా, నీవు నీకున్న అవలంబన బట్టి, నీకున్న స్వాలంబన బట్టి, నీకున్న క్రియలను బట్టి ఆయన నీ గానముగా నువ్వు ఒప్పుకుంటే దేవుడు నిన్ను శక్తివంతంగా నడిపించబోతూ ఉన్నాడు.